నూజివీడులో జరిగిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పార్థసారథి. ఆటో డ్రైవర్లతో కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మంత్రి పార్థసారథి. నూజివీడులో జరిగిన ఆటో ర్యాలీలో స్వయంగా ఆటో నడిపిన మంత్రి పార్థసారథి. నూజివీడు పట్టణంలోని నందనవనంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో పాల్గొన్న సబ్ కలెక్టర్ బొల్లిపల్లి వినూత్న, ఇతర అధికారులు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లకు బటన్ నొక్కి పదివేల రూపాయలు వేసిన జగన్మోహన్ రెడ్డి పోలీసుల ఫైన్లతో పాటు డీజిల్ ధరలు పెంచి ఆటో డ్రైవర్ల జేబులు ఖాళీ చేశారన్న మంత్రి పార్థసారథి. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చొని బటన్ నొక్కితే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల వద్దకు వెళ్లి పథకాలను అందేలా చూస్తున్న మంత్రి పార్థసారథి. పరిపాలన దక్షత లేని జగన్ సర్కార్ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిందన్న మంత్రి పార్థసారథి. రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ కుటుంబంలో ఒక ఉద్యోగం సంపాదించేలా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్న మంత్రి పార్థసారథి. సమాజంలో ఆటో డ్రైవర్ల పాత్ర మరువలేనిదన్న మంత్రి పార్థసారథి. పలువురు ఆటో డ్రైవర్లకు సన్మానం చేసి పోస్టర్ ఆవిష్కరించిన మంత్రి పార్థసారథి.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఆటో వర్కర్స్ కి పోషణ నిమిత్తం పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మన నూతన శాసనసభ్యులు.
దయచేసి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ దయచేసి మీ మీకు కేటాయించినటువంటి కుర్చీలలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
బహుశా పదిహేను రోజుల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు ఆటోలు కార్మికులు ఎదుర్కొంటూ జీవనం సాగించే వారిపైన ప్రభావం చూపి ప్రభావం చూపించింది. ప్రజా ప్రభుత్వం ఈరోజు ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్ల సేవలు అన్న పథకాన్ని మేము రూపొందిస్తాం జరిగింది. కార్మికులు, డ్రైవర్లు తమ వాహనాలు పూజ పూజలు చేసుకుంటారు దసరా పండగప్పుడు. దసరా పండగ అయిన కరెక్ట్ గా నడుస్తుంది కనుకనే మరి ఎన్ని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన ప్రతి హామీ సంక్షేమం. మళ్ళీ వస్తాం, అద్భుతమైన కార్యక్రమాలు చేస్తాం.
ఆర్టీసీ
సమాజ అభివృద్ధిలో కూడా వారి పాత్ర గణనీయంగా ఉంది అని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నాను. నేను కారణం ఏమిటంటే మన తరం కానీ లేకపోతే మన ముందు తరం కానీ పిల్లలు చాలా తక్కువ మంది చదువుకునేవాళ్ళు. కారణం ఏమిటంటే ఆ గ్రామంలో పాఠశాల లేకపోవటం కానివ్వండి, లేకపోతే దూర ప్రాంతాలకి పిల్లల్ని పంపించడం కష్టంగా ఉండటం మూలంగా కానివ్వండి, ఆ దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవటానికి రవాణా సౌకర్యాలు లేకపోవటం కానివ్వండి, చాలా మంది డ్రాప్ అవుట్స్ ఉండిపోయేవాళ్ళు. ఆ ఊర్లో ఉన్న ప్రైమరీ స్కూల్లో చదువుకుని ఇక దూర ప్రాంతాలకి ఆడపిల్లలు కానీ లేకపోతే చిన్నపిల్లలు పంపించడానికి ఇష్టం లేక ఆగిపోయేవాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో మన ఆటో డ్రైవర్ సోదరులు చేసిన సేవ మర్చిపోలేదని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. చాలా మంది తల్లులు ప్రొద్దున్నే వాళ్ళ పిల్లల్ని వారికి అప్పచెప్పి గేటు దగ్గర వాళ్ళకి అప్పచెప్తే ఆటో డ్రైవర్లే ఆ స్కూల్ బ్యాగు లేకపోతే భోజనం క్యారేజీ పట్టుకుని పిల్లలు చక్కగా చేతితో పట్టుకుని ఆటోలు ఎక్కించుకుని మళ్ళీ సాయంత్రం అంతే జాగ్రత్తతో తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించే బాధ్యతని చాలా బ్రహ్మాండంగా నిర్వర్తించారు. దాని ద్వారా ఈరోజు ఎక్కువ మంది పిల్లలు చదువుకుంటున్నారని చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తాము. నేను మనం చూస్తూ ఉంటాం, ఆటో నిండా చక్కగా పిల్లలు ఏ విధంగా స్కూల్స్కి వెళ్తున్నారు, దూర ప్రాంతాల నుంచి కూడా కాన్వెంట్లకు వచ్చి ఏ విధంగా చదువుకుని మళ్ళీ సాయంత్రానికి వెళ్ళిపోతున్నారు, ఏ విధంగా తల్లిదండ్రులు పిల్లల్ని ఆటో సోదరులకి అప్పచెప్పి నిశ్చింతగా ఉంటున్నారో ఒకసారి మనం అర్థం చేసుకుంటే వారి పాత్ర ఏమిటని చెప్పేసి అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాం. సో వారికి ఎంత చేసినా కూడా తక్కువే అనేది నా భావన. ఈ కార్యక్రమానికి ప్రత్యేకమైన అవసరం ఏంటంటే మీరందరూ కూడా ఎన్నికలకు ముందు ప్రతి ఇంటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి, మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ అనే పథకాన్ని అమలు చేసి మీకు మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు అందిస్తామని చెప్పేసి మీరందరూ కూడా ఇంటింటికి వెళ్ళి తలుపు తట్టి మరీ చెప్పేసి వచ్చారు. కారణం ఏదైనా కానీ, గత ప్రభుత్వం చేసిన విధ్వంసం కానీ, ఆ ప్రభుత్వం చేసిన అరాచక కార్యక్రమాలు కానివ్వండి, లేదు ప్రజల్ని వేధించుకున్న తీరు కానివ్వండి, లేదు పోలీస్ డిపార్ట్మెంట్ని వాడుకుని అన్యాయమైన కేసులు బనాయించడం కానివ్వండి, తెలుగుదేశం కార్యకర్తలు, కూటమి కార్యకర్తల మీద అన్ని కారణాల మూలంగా మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా మనకి బ్రహ్మాండమైన విజయాన్ని అందించారు. ఆ విజయాన్ని ఏదో మా గొప్పగా ముఖ్యమంత్రి గారు గొప్పతనమనో, పవన్ కళ్యాణ్ గారు గొప్పతనమనో, లేకపోతే శాసనసభ్యులుగా పోటీ చేసిన మా గొప్పతనమనో, లేకపోతే మన కార్యకర్తలు చేసిన కేవలం కృషి మాత్రమేనో అనుకోకుండా ఈ విజయాన్ని ఒక బాధ్యతగా భుజాల మీద తీసుకుని ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం పాస్ అవుతున్న ఇంజనీర్లు కానివ్వండి, డిప్లొమా హోల్డర్స్ కానివ్వండి, గ్రాడ్యుయేట్స్ కానివ్వండి, ఐటీఐ వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరికీ ఏ విధంగా ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఏదైతే మా కార్యకర్తలు మా నాయకులు ఇంటింటికి వెళ్ళి సూపర్ సిక్స్ చెప్పారో వాటిని ఏ విధంగా అమలు చేయాలని చెప్పేసి చాలా బాధ్యతగా ఈ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. నేను దాంట్లో భాగంగానే ఆ సూపర్ సిక్స్ లో భాగంగానే మరి స్త్రీ శక్తి
ఈ యొక్క కార్యక్రమం వల్ల మాకు మా కుటుంబాల్లో మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క కుటు ఈ యొక్క సహాయం వల్ల మేము మా కుటుంబాన్ని పోషించుకొని మా యొక్క కుటుంబాలతోటి మేము ఆనందంగా గడపడానికి మాకు ఎంతో సంతోషంగా ఉంది సార్. అదేవిధంగా మన మంత్రివర్యులు పార్థసారథి గారు, అట్లాగే మన కూటమి ప్రభుత్వం మరిన్ని కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను మాకు అందించాలని, మేము వాటి ద్వారా లబ్ధి పొంది మేము ఆనందంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం sir. Thank you sir, C M sir, thank you.
Auto డ్రైవర్ల సేవలో అనే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబడిందని చెప్పేసి మనం చేస్తాం. ఈ పథకం ద్వారా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఆటో డ్రైవర్స్కి దాదాపు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున మరి వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఏదైతే స్త్రీ శక్తి ద్వారా వారి వృత్తిని కొంత కోల్పోతాము అని ఏదైతే కలత చెందుతున్నారో ఆటో డ్రైవర్ సోదరులు, వారికి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఉండటానికి కొంత ఆర్థిక సాయం పదిహేను వేల రూపాయలు మరి ఈరోజు చేస్తుంది, ప్రభుత్వం ఇస్తూ ఉంది.
Eight three six eight zero ఆయన పెట్టి దానికి విజయపురం విజయరా పైన విజయ్ మేము చూసినప్పుడు నువ్వే పెడతాము లేకపోతే
అంతేకాకుండా ఏదైతే గత ప్రభుత్వంలో పోలీసుల ద్వారా ఇబ్బందులు పడ్డారో, ఫైన్స్ రూపంలో ఆర్థికంగా నష్టపోయారో అటువంటి వేధింపులు ఉండవని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టం చేయటం చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి మనం చేస్తున్నాను.
ఆయన పెట్టింది దాన్ని ఆల్రెడీ గ్రూప్లో అందులో పెట్టేసాం.
మరి గతంలో పదివేల రూపాయలు ఇచ్చినా కూడా, అరకొరగా ఇచ్చినా కూడా మరి రోడ్ల పరిస్థితి మూలంగా, పోలీస్ వేధింపుల మూలంగా, ఆ రోజు పెట్రోల్ మీద ట్యాక్సులు భారం మూలంగా తీవ్రంగా నష్టపోయారు ఆ రోజు ఆటో డ్రైవర్ సోదరులు అందరూ కూడా. ఈరోజు పోలీసుల నుంచి వేధింపులు ఉండవు ఉండని విధంగా, అదేవిధంగా వారికి వ్యతిరేకంగా ఉండే జీవోలు ఏదైతే ఉన్నాయో దాన్ని రద్దు చేయాలన్న ఆలోచన కానివ్వండి, గ్రీన్ ట్యాక్స్ ఎత్తేయటం కానివ్వండి, మరి అదేవిధంగా మరి రోడ్లని దాదాపు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు రహదారుల్ని గుంటలు పూడ్చడం కానివ్వండి, లేదా కొత్తగా వేయటం కానివ్వండి, మరి ఎన్నిటి మూలంగా మరి ఆటో డ్రైవర్ సోదరులకి, ఆటో డ్రైవర్లందరికీ కూడా మేలు జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాన్ని రెండు కళ్ళకు మెల్లే ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి ఐదు ఐదు సంవత్సరాల కాలంలో. మన రాష్ట్రంలో ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు కల్పించాలి అనే లక్ష్యంతో పనిచేస్తూ ఉంది. మరి మన ఏదైతే సూపర్ సిక్స్ ఎన్నికల్లో చెప్పామో వాటన్నిటినీ కూడా అమలు చేసిన ఘనత కేవలం పదిహేను నెలల కాలంలోనే ఈ కూటమి ప్రభుత్వాన్ని చెప్పేసి కూడా తెలియజేస్తాను.